ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం తెలుసుకోబోతున్న అతి ముఖ్యమైన విషయం ఏంటో తెలుసా అండి? శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి మహత్యం. ఇది కథ కాదండి, నిజంగా జరుగుతున్న లీలలు. ఈ రోజుకు కూడా స్వామివారు ఆ కొండ మీద నిలవై అందరినీ చూస్తున్నారు, అందరినీ కాపాడుతున్నారు అంటానికి నిదర్శనం. ఇది వీడియో చూస్తున్న ఎంతోమంది, మనలో చాలామంది తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళి వచ్చి ఉంటారు, స్వామివారి దర్శనాన్ని కూడా చేసుకొని ఉండుంటారు. కానీ మనకు తెలియకుండానే మనం ఆ స్వామివారిని చూసాం తెలుసా? అది ఎలా అని అడుగుతారా? స్వామివారు నిజ రూపంలో ఎవరికీ కనబడరు. కానీ మనకు తెలియకపోతే, మనం తెలియని దారుల్లో వెళ్తుంటే మనకు సహాయం చేయడానికి ఏదో ఒక మనిషి రూపంలో వచ్చి వెంటనే మాయమైపోతారంట. ఇలాంటి కథలు కోకొల్లలుగా ఉన్నాయండి. అందులో ఒకటి, ఒక కారులో ఒక కుటుంబం మొత్తం తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్తున్నారంట. కానీ మధ్యలో కారు ఆగిపోయిందంట. అది రాత్రి 7 గంటల సమయం అవటం వల్ల చీకటిగా ఉంటుంది కదా కొంతవరకు. ఏం చేయాలో తెలియక ఆ కుటుంబం మొత్తం కొంచెం భయపడుతూ ఉన్నారంట. కానీ ఈలోపు ఎట్నుంచి వచ్చారో ఎలా వచ్చారో తెలీదు, ఒక వ్యక్తి వచ్చి ఆ కారుని చూసి తనకు రిపేర్ వచ్చని చెప్పి రిపేర్ చేసి మొత్తం పనంతా అయిపోయిన తర్వాత ఒక్క నిమిషంలో మాయమైపోయాడంట. ఇదంతా ఆ వెంకటేశ్వర స్వామి మహత్యం అని ఆ కుటుంబం ఈ రోజుకి చెప్పుకుంటారు. అలాగే కొంతమందికి దర్శనం అవ్వలేదని చెప్పి బాధపడుతూ ఉంటే ఆ స్వామివారే దగ్గరుండి మరీ దర్శనం చేయిస్తారంట. కొంతమంది ప్రసాదాలు దొరకలేదని ఇబ్బంది పడే వాళ్లకు ఎదురొచ్చి మరీ ఆ స్వామివారు ప్రసాదాలు అర్పిస్తారంట. ఇలా ఎంతమంది ఉన్నామో మనం, మనకు తెలియకుండానే ఆ శ్రీవారు మనకి ఎదురొచ్చి మరీ సహాయం చేస్తారండి. ఇక్కడ ఇంకొక వింత ఏంటంటే, మనం గుడికి వెళ్ళేటప్పుడు ఎన్నో చిత్ర విచిత్రమైన కోరికలతో వెళ్తూ ఉంటాం. కానీ మనం వెయిట్ చేసి వెయిట్ చేసి ఆనంద నిలయం ఎంట్రన్స్కి వెళ్ళేసరికి స్వామివారి ఆనంద నిలయంలో అడుగు పెట్టగానే మన కోరికలు మొత్తం మర్చిపోతామంట. మీలో ఎంతమందికి జరిగిందలా? నాకైతే జరిగిందండి. ఎందుకంటే అక్కడి దాకా వెళ్ళటం ఒక ఎత్తు, వైకుంఠంలో అడుగు పెట్టడం ఇంకొక ఎత్తు. అలాగే ఎంతోమంది డబ్బులున్నాయన్న గర్వంతోనో, మేము అన్నీ బుక్ చేసుకున్నామన్న అహంతోనో, మేము ఈజీగా దర్శనం చేసుకోగలం అనే పొగరుతోనో ఏదైనా కానివ్వండి, అక్కడికి వెళితే వాళ్ళు అనుకున్నది ఏదీ జరగదంట. తానొకటి తలిస్తే దైవం ఒకటి తలిచిందని అక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ సమానమే అని చెప్పి స్వామివారు ఎప్పటికప్పుడు మనకు తెలియజేస్తూనే ఉంటారు. ఏమీ లేని వాడికి దివ్య దర్శనం ఎంతో బాగా జరుగుతుంది. అహంకారంతో ఉన్న వాళ్ళు కనీసం ఆయన గడప కూడా తొక్కలేరు. ఇలాంటి కథలు కూడా ఎన్నో ఉన్నాయి.
స్వామివారి దర్శనానికి వెళ్ళేటప్పుడు మనం మన అహంకారాన్ని, డబ్బుల్ని, ఆస్తిని అన్నిటినీ పక్కన పెట్టి తల్లి దగ్గరికి బిడ్డ ఎట్లా వెళ్తున్నాడో అలా మనం వెళ్ళాలి. ఆ స్వామివారి దర్శనాన్ని చేసుకోవాలి. మనం ఏదైనా కోరుకొని మొక్కుబడులు మొక్కుకున్న స్వామివారికి వడ్డీతో సహా తీర్చాలండి. ఇది మటుకు మర్చిపోకూడని విషయం. ఎందుకంటే ఆయన వడ్డీ కాసులవాడు. మనం మర్చిపోయామా ఆయన వడ్డీతో సహా బుద్ధి చెప్పి మరీ పంపిస్తారు. ఇలాంటిదే మీకు ఒక చిన్న కథ చెప్తాను, సరదాగా ఉంటుంది, వినండి. ఒక ఊరిలో ఒక భార్యాభర్తలు ఉన్నారంట. వాళ్ళకి బిడ్డ పుడితే బిడ్డ తలనీలాలు ఇస్తామని చెప్పి మొక్కుకున్నారంట. కానీ బిడ్డ పుట్టింది స్వామివారి దయ వల్ల. వారు మాత్రం మొక్కుబడిని మర్చిపోయారంట. భార్యకి పదే పదే భర్త గుర్తు చేస్తూ ఉన్నా కూడా భార్య నిర్లక్ష్యం చేసిందంట. ఇలా చేసేసరికి బిడ్డకి పుట్టెంటుకలు తీసే వయసు వచ్చింది. కానీ స్వామివారి ఆలయంలో తీయిద్దామనంటే మొండి పట్టుదలకు పోయి చేయించలేదంట. మొక్కానులేండి మొక్కుబడి తీరుస్తాను, ఇప్పుడు అంత దూరం వెళ్ళి మొక్కుబడి తీర్చాలా, ఎవరి దగ్గర ఉన్నాయి అని చెప్పి చాదస్తపు మాటలు మాట్లాడిందంట. సరే కొంత యుక్త వయసు వచ్చాక తీపిద్దామని చెప్పి అందంట. అలాగే ఆ పాపకి యుక్త వయసు వచ్చిందంట. అప్పుడు తలనీలాలు తీయిద్దామని చెప్పి భర్త గుర్తు చేశాడంట. అయినా సరే ఆవిడ ససేమీరా అందంట. ఏవేవో కారణాలు చెప్పుకుంటూ ముందుకు తీసుకెళ్ళిపోయిందంట. పాపకి పెళ్ళీడొచ్చిందంట. పిల్ల పెళ్లి చేద్దాము, కనీసం అల్లుడికైనా చెప్దాము ఈ విషయాన్ని అని చెప్పి ఆయన తలచి పెళ్లి కొడుక్కి చెప్పాడంట ఈ విషయాన్ని. సరే మామగారు, నేను చేపిస్తాను, మీరు కంగారు పడకండి, ఆ మొక్కు నేను చెల్లిస్తాను అని తను ఒప్పుకున్నాడంట. ఒప్పుకున్న విషయాన్ని పెళ్ళయిన తర్వాత భార్యతో చర్చించి మొక్కు తీర్చుకుందామని చెప్పి అన్నాడంట. ఇలా అంటే మా అమ్మ మొక్కుకుంది, దానికి నాకు ఎటువంటి సంబంధం లేదు, కాబట్టి ఆవిడే చూసుకుంటుంది, నాకు ఏమీ వద్దు అని అందంట. ఆ మాట అనేసరికి భర్తకు కోపం వచ్చి ఆ వెంకటేశ్వర స్వామికి దండం పెట్టి, స్వామి ఇద్దరిని నీ కొండదాకా తీసుకొచ్చే బాధ్యత నాది, కానీ మొక్కు చెల్లించుకునే బాధ్యత మటుకు నువ్వే భుజాన వేసుకోవాలని చెప్పి ఆయన పాదాల మీదే పడేశాడంట. ఇక ఒకనొక రోజున భార్యాభర్తలిద్దరూ కూడబలుక్కొని తల్లిదండ్రులను కూడా వెంటబెట్టుకొని తిరుమల కొండకి ఈ అల్లుడు తనదైన చాకచక్యంతో తీసుకొచ్చాడంట. అక్కడ దాకా వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవడానికి ఆ రాత్రి లేట్ అయిపోయింది. మరుసటి రోజు ఉదయాన్నే కోనేటిలో స్నానం చేసి స్వామివారి మొక్కు చెల్లించాలని చెప్పేసి అనుకున్నారు. కానీ ఆడవాళ్ళిద్దరూ ఈ వయసులో మేము మొక్కు చెల్లించడం ఏంటి, కుదరదు, అలాంటివి ఏమన్నా ఉంటే చూసుకుందాం, స్వామివారికి ఏమన్నా జుట్టు కొదువా అని చెప్పి అడిగారంట.
ఇక మామ అల్లుళ్ళిద్దరూ చేసేదేమీ లేక ఆ ఏడుకొండల వాడికే దండం పెట్టి నువ్వే చూసుకో స్వామి అని వదిలేశారంట. ఇద్దరు అమ్మా కూతుళ్ళు కోనేరులో దిగారంట స్నానానికి. 3 మునకలు వేసి పైకి తేలే సమయానికి ఇద్దరి నెత్తి మీద ఒక్క వెంట్రుక కూడా లేకుండా బోడిగుండు అయిపోయిందంట. ఇలా ఉంటుంది స్వామివారితో పెట్టుకుంటే. బయటకొచ్చి లబోదిబోమని ఏడ్చారంట. చేసిన తప్పుని క్షమించమని స్వామివారి పాదాల మీద పడి ఇంకెప్పుడు జీవితంలో ఇలాంటి తప్పులు చెయ్యమని ఆ స్వామికి మనసావాచ మొక్కులు చెల్లించుకొని కొండ నుండి తిరిగొచ్చి జీవితంలో ఆయనతో ఎప్పుడూ పెట్టుకోరంట. స్వామివారు ఎలా కరుణించి మనకు వరాలిస్తారో ఆయన మొక్కులు తీర్చకపోతే అలాగే చూస్తారండి. జాగ్రత్త సుమా. ఆపదల నుంచి గట్టెక్కించే ఆ ఆపద మొక్కుల వాడితో పెట్టుకోకూడదు. మొక్కుబడి అంటే చిన్న విషయం కాదు. ఆ స్వామి ఎంత కరుణ చూపిస్తారో అంత కఠినంగా ప్రవర్తిస్తారు. అందరూ స్వామివారి కృపకు పాత్రులు కండి. అలాగే మీలో ఎంతమందికి స్వామివారు ఎదురొచ్చారు అన్న విషయాన్ని ఒక్కసారి గుర్తు చేసుకొని నాకు కామెంట్ రూపంలో పెట్టండి. ఎందుకంటే ఏదో ఒక నిమిషంలో ఏదో ఒక సహాయం రూపంలో అన్నం పెట్టడానికో, ప్రసాదం ఇవ్వడానికో, దారి చూపించడానికో స్వామివారు వారి పరివారము ఎప్పుడూ ఆ కొండ మీదే ఉంటూ ఉంటారు. మన కోసం ఆయన ఎదురు చూస్తూ ఉంటారు. అక్కడ దాకా వెళ్ళినా ఆయన్ని గుర్తుపట్టలేని, గుర్తించలేని కళ్ళున్న గుడ్డివాళ్ళం మనమంతా. అందుకని ఒక్కసారి స్వామివారిని తలుచుకొని మనకి ఎటువంటి ఎక్స్పీరియన్స్ ఎదురైందో ఒక్కసారి నాకు కామెంట్లో పెట్టండి.
శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో నమః.